Neti Atmiya Mannaa ప్రభునామంలో అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందానండి. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవయవ వచనము. వాడింక దూరంగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. యవ్వనస్తుడైన కుమారుడు లోకాశలకు లోనై అదే నిత్య జీవమని భావించి దాన్ని తాను పొందుకోవాలని ఆనందించాలని తండ్రి నుంచి దూరంగా వెళ్ళి అక్కడ తన స్నేహితులతో కలిసి లోకసుఖం అనుభవిస్తూ దుర్వ్యాపారం చేసి తన ఆస్తినంతా పోగొట్టుకున్నాడు. తినడానికి తిండి కూడా లేని పరిస్థితుల్లో పందులు తినే పొట్టుతో అతడు కడుపు నింపుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడినప్పుడు అతడికి తన తండ్రి గుర్తొచ్చాడు. తండ్రి విలువ తెలిసి వచ్చింది. అప్పుడు అతడు తన తండ్రి దగ్గరికి తిరిగి రావాలనుకున్నాడు. అవును కదండి, మనకు అన్నీ ఉన్నప్పుడు మనకు దేవుడు గుర్తుకురాడు. ఏదైనా కష్టమో వ్యాధో వస్తే దేవుని సన్నిధికి పరిగెత్తుకొస్తాము. అలాగే ఈ చిన్న కుమారుడు కూడా తన తండ్రి దగ్గరకు వస్తుండగా దూరం నుంచే తన కుమారుడిని చూసిన తండ్రి పరిగెత్తి తన కుమారుని మీద కనికరపడి ప్రేమతో అతన్ని హత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు. అంతేకాకుండా తన పనివారిని పిలిచి ప్రశస్త వస్త్రములు, ఉంగరము, చెప్పులు తెప్పించి అతనికి తొడిగించి క్రొవ్విన దూడను వధించి భోజనము సిద్ధపరిచాడు. చిన్న కుమారుడు తండ్రిని విడిచి లోకాకర్షణలకు లోనైనను తన తప్పు తెలుసుకుని పాపం విడిచి పశ్చాత్తాప హృదయంతో తిరిగి తండ్రి ఇంటికి వచ్చాడు. తన కుమారుడు తన దగ్గరకు వస్తాడని ఆ తండ్రికి తెలుసు. అందుకే వాకిట నిలిచి ఎదురు చూడసాగాడు. తిరిగి వచ్చిన కుమారుణ్ణి క్షమించి తన ఇంట చేర్చుకున్నాడు. అది కనికరపూర్ణుడైన తండ్రి ప్రేమ. యోసేపు తన రథమును సిద్ధం చేయించి తన తండ్రి అయిన ఇజ్రాయేల్ను ఎదుర్కోవడానికి, అంటే రిసీవ్ చేసుకోవడానికి గోషేనుకు వెళ్ళాడు. తానెంతో ప్రేమించిన రాహేలు కుమారుడు, తానెంతగానో ఇష్టపడే కుమారుడైన యోసేపు మరణించాడని దుఃఖంలో ఉన్న తండ్రికి తన కుమారుడు జీవించే ఉన్నాడని, తన కుమారుణ్ణి చూడబోతున్నానని తెలిసిన ఆ తండ్రి ఆనందానికి అంతేముంటుందండి. సుమారు పదిహేను సంవత్సరాల తర్వాత చనిపోయాడనుకున్న కుమారుడు తనను కలుసుకోవడానికి ఒక ఉన్నతమైన స్థాయిలో, ఉన్నతమైన పదవిలో రావడంతో యాకోబు అతన్ని మెడ మీద పడి ఎంతో ఏడ్చాడు. ఇది తండ్రి కొడుకుల ప్రేమ కాదా? కవల అన్నదమ్ములైన ఏశావు యాకోబులు దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత ఒకరినొకరు కలుసుకోబోతుండగా ఏశావు పరిగెత్తి తమ్ముణ్ణి కౌగులించుకుని ముద్దు పెట్టుకున్నాడు. వారిద్దరూ కన్నీరు విడిచారు. ఇది అన్నదమ్ముల ప్రేమ. యాకోబు తన అన్నను రెండుసార్లు మోసగించాడు. ఒకసారి మోసగించి జ్యేష్ఠత్వాన్ని లాగేసుకున్నాడు. రెండవసారి తండ్రి నుంచి అన్నకు రావలసిన ఆశీర్వాదాలను మోసంతో తాను పొందుకున్నాడు. అన్న తనను కోపంతో చంపేస్తాడేమోనని మేనమామ ఇంట తలదాచుకుని దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత తన దేశానికి తన భార్యా బిడ్డలతో, తన మందతో, తన అన్న తనను చంపేస్తాడేమోననే భయంతో వస్తుండగా అన్న ఎదురొచ్చి తమ్ముడి తప్పులను క్షమించి ప్రేమతో ముద్దు పెట్టుకున్నాడు. ఇది దేవుని క్షమాగుణం. అదే విధముగా యోసేపు కూడా తన అన్నలు తనను చంపాలనుకున్న, తనను బానిసగా అమ్మివేసిన, వారి మీద దయగలిగిన వాడై వారందరినీ హత్తుకొని ఏడ్చి ముద్దు పెట్టుకున్నాడు. వారికి వేటను కోసి భోజనం సిద్ధపరిచాడు. ఐగుప్తులో ఆశ్రయం కల్పించాడు. అలాగే కొందరు లోకానుసారమైన స్నేహితులు మనతో ఎంతో ప్రేమగా ఉన్నట్లుగా ఉంటారు, కానీ అదంతా కపట ప్రేమ. వారు కూడా ముద్దులు పెడతారు, కానీ అవి నిజమైన వాత్సల్యత కలిగినవి కానే కావు. నిజమైన స్నేహితుడు మనం ఏదైనా తప్పు చేస్తే గద్దిస్తాడు, కానీ పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడుతూ ప్రేమిస్తున్నట్టుగా నటిస్తాడు. యేసు శిష్యుల్లో ఒకడైన ఇస్కరియోతు యూదా యేసును ముప్పై వెండి నాణేలకు ప్రధాన యాజకులకు అప్పగించడానికి ఒప్పందం చేసుకుని యేసును అప్పగించడానికి తగిన సమయం కొరకు కనిపెట్టుకుని చూడసాగాడు. గెత్సెమనే తోటలో యేసును పట్టించడానికి జనాలను సిద్ధపరుచుకుని వారితో, నేను ఎవరిని ముద్దు పెట్టుకుంటాను, ఆయనే యేసు అని వారికి ఆనవాలు చెప్పి యేసు వద్దకు వచ్చి నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకున్నాడు. ఒక పక్క మరణానికి అప్పగిస్తున్నాడు, కపట ప్రేమ చూపిస్తూ శుభమని అబద్ధాలు చెబుతున్నాడు. ఈ విధంగా మోసపు ముద్దు పెట్టుకున్నాడు ఇస్కరియోతు యూదా. మనం ఏదైనా తప్పు చేసి పాపం చేసి దేవునికి దూరమైపోయినా తిరిగి పశ్చాత్తాప హృదయం కలిగి ఆయన దగ్గరకు వస్తే ఆయన ఎంత మాత్రమో మనలను తోసివేయక కౌగిలించుకుని మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటాడు. పాపాత్మురాలైన స్త్రీ అత్తరుతో యేసు పాదములు కడిగి తన తల వెంట్రుకలతో ఆయన పాదాలను తుడుస్తూ పాదాలను ముద్దు పెట్టుకుంటూ పశ్చాత్తాపడింది. ఆమె చేసిన క్రియను గురించి పరిశుద్ధ గ్రంథమందు వ్రాయించడం ద్వారా ఆమెకు క్షమాపణ కలుగజేసిన గొప్ప అద్భుతకరుడు మనము విశ్వసించుతున్న మన దేవుడు. కాబట్టి ఆయన యందు మరణము వరకు యథార్థత కలిగి జీవించడం ద్వారా ఆయనచే ముదిమి వచ్చు వరకు మనలను ఎత్తుకొని ముద్దాడు ఆనంద సంతోషములను పొందుకుందుము గాక. ఆమెన్. హల్లెలూయా.